Hi friends, welcome to Kalki Kitchen. ఈరోజు మీకోసం పక్కా కొలతలతో ఎండబెట్టిన టమాటా ముక్కల నిల్వ పచ్చడి. నేను తయారు చేసిన ఈ విధానాన్ని ఫాలో అవ్వండి, సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Sun dried tomato pickle ingredients. దోరగా పండిన టమాటాలు రెండు కేజీలు తీసుకుని శుభ్రంగా కడిగి తడి లేకుండా ఒక గంట సేపు ఎండలో ఎండిన తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కల్లుప్పు లేదా సాల్ట్ ఒక కప్పు ముక్కలంతటికి బాగా మిక్స్ చేసి శుభ్రం చేసి పొడిగా ఉన్న ఒక డబ్బాలో కానీ రుత్తులో కానీ పెట్టి మూడు రోజులు అట్లానే ఉంచేయాలి. మధ్య మధ్యలో కుదుపుతూ ఉండాలి. మూడు రోజుల తర్వాత ముక్కల్ని చేతితో బాగా పిండి ఒక ప్లాస్టిక్ కవర్ పైన ఎండలో చెమ్మపోయేంత వరకు ఎండనివ్వాలి. ఇది ఎండడానికి రెండు నుంచి మూడు రోజులు పడుతుంది. ముక్కలతో పాటుగా టమాటా జ్యూస్ను కూడా ఎండనివ్వాలి. మూడు రోజుల తర్వాత చూడండి, టమాటా ముక్కల్లో ఉన్న తేమంతా పోయి బాగా ఎండినవి. అట్లానే టమాటా జ్యూస్ కూడా సగం వరకు ఇంకిపోయింది. రెండు వందల గ్రాముల చింతపండును తీసుకొని నారు చింతపిక్కలు ఏమీ లేకుండా శుభ్రం చేసుకుని ఈ టమాటా గుజ్జులో వేసి నాలుగు గంటల సేపు ఎండలో పెట్టి నాననివ్వండి. కొత్త చింతపండునే వాడండి, పాతది వేస్తే పచ్చడి నల్లగా ఉంటుంది. నేను రెండు కేజీల టమాటాలకు రెండు వందల గ్రాముల చింతపండు మాత్రమే వేసాను. చింతపండు ఎక్కువ వేయడం వల్ల టమాటా ఫ్లేవర్ పోయి చింతపండు పచ్చడిలా తయారైపోతుంది. టమాటా పచ్చడి టేస్ట్ రాదు. అందువల్ల మీరు చూసుకుని వేసుకోండి. ఎండిన టమాటా ముక్కల్ని ఒక మిక్సీ జార్లో వేసుకుని కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోండి. మరీ పౌడర్లా చేయవద్దు. పంట కింద టమాటా ముక్కలు తగులుతూ ఉంటే తినేటప్పుడు టేస్టీగా బాగుంటుంది. చింతపండు గుజ్జును కూడా మిక్సీ జార్ లేదా గ్రైండర్లో వేసి మెత్తగా పేస్ట్లా చేసుకోండి. రెండు టేబుల్ స్పూన్ల ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ మెంతులను డ్రై రోస్ట్ చేసుకుని పౌడర్ చేసి పెట్టుకున్నాను. మెంతి ఆవ పౌడర్ను మరియు ఒక కప్పు కారం చింతపండు గుజ్జులో వేసి బాగా కలపండి. గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల పౌడర్ని కూడా దీంట్లో వేసేయండి. అన్నీ కలిసేలా బాగా మిక్స్ చేయండి. అట్లాగే సబ్స్క్రైబ్ చేసి మరెన్నో వీడియోలు తయారు చేయడానికి ఎంకరేజ్ చేస్తున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదములు. మీ సపోర్ట్ వల్ల ఇంకా మరెన్నో మంచి మంచి వీడియోలు తయారు చేస్తాను. మిగిలిన టమాటా జ్యూస్ని వేస్తూ గ్రైండ్ చేయండి. ఇవన్నీ బాగా కలిసేలాగా మిక్సీ గ్రైండర్లో బాగా గ్రైండ్ చేయండి. క్వాంటిటీ ఎక్కువగా ఉన్నప్పుడు ఒకేసారి కాకుండా కొద్ది కొద్దిగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసిన పచ్చడిని అంతటిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకోండి.
పచ్చడి తాలింపు విధానం చూద్దాం. దీనికి కావలసిన పదార్థములు: ఆవాలు ఒక స్పూను, శనగపప్పు ఒక స్పూను, జీలకర్ర ఒక స్పూను, ఎండుమిర్చి ఆరు, కరివేపాకు కొద్దిగా, ఇంగువ పౌడర్ ఒక టేబుల్ స్పూన్, పొట్టు తీసిన వెల్లుల్లి రెబ్బలు కొంచెం, నువ్వుల నూనె లేదా వేరుశనగ నూనె ఒక కప్పు. స్టవ్ మీద ఒక బాణలి పెట్టుకొని లో ఫ్లేమ్లో హీట్ అయిన తర్వాత ముందుగా ఆవాలు వేసుకుని అవి చిట్టపటలాడిన తర్వాత శనగపప్పు, ఎండుమిర్చిని కూడా వేసి శనగపప్పు కొంచెం లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, ఇంగువ పౌడర్ని కూడా వేసి లైట్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోండి. వెల్లుల్లి రెబ్బలు మరీ బాగా వేగవలసిన అవసరం లేదు. కరివేపాకు తేమ పోయేంత వరకు వేగనివ్వండి. పచ్చడికి ఉపయోగిస్తున్న ప్రతి వస్తువుని శుభ్రంగా కడిగి తుడిచి ఎండలో బాగా ఎండిన తర్వాత మాత్రమే ఉపయోగించాలి. బాగా గుర్తుంచుకోండి. చేతులను కూడా బాగా శుభ్రంగా కడిగి డ్రై చేసుకోవాలి. చెమ్మ అనేది అస్సలు తగలనివ్వకూడదు. అట్లాగే మెజర్మెంట్స్ అన్నీ కరెక్ట్గా ఉండాలి. నూనె పచ్చడిపై తేలేలా ఉండాలి. ఈ విషయాలన్నీ తప్పకుండా గుర్తుపెట్టుకోండి. లేదంటే పచ్చడి పాడయ్యే అవకాశం ఉంది. తాలింపు బాగా చల్లారిన తర్వాత మాత్రమే ఈ టమాటా మిక్చర్ని తాలింపులో బాగా కలపాలి. అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో ఒకసారి రుచి చూడండి. ఏది తక్కువైనా మిక్స్ చేసుకోండి. నాకైతే నేను వేసిన మెజర్మెంట్స్ అన్నీ చాలా పర్ఫెక్ట్గా సరిపోయాయి. టేస్ట్ అయితే అదరగొట్టేస్తుంది. చూడ్డానికి కూడా కలర్ఫుల్గా చాలా బాగుంది. నేను ప్రతి సంవత్సరం టమాటా పచ్చడిని ఇట్లానే చేస్తాను. చాలా బాగుంటుంది. ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. దీన్ని ఇడ్లీ, దోశ, ఊతప్పం, పెసరట్టు, ఉప్మా, పెరుగన్నం, రైస్ ఐటమ్స్లోకి తింటే చాలా రుచిగా ఉంటుంది. దీన్ని తయారు చేయడం కూడా చాలా ఈజీ. తయారు చేసిన ఈ పచ్చడిని సిరమిక్ లేదా గాజు బాటిల్లో భద్రపరచుకోండి. ఇప్పుడు టమాటాల సీజన్, తక్కువ రేట్లో దొరుకుతున్నాయి. అట్లానే ఎండలు చాలా ఎక్కువగా ఉన్నాయి. పచ్చడి పట్టడానికి కరెక్ట్ టైం. మీకు ఈ వీడియో యూస్ఫుల్గా ఉంటుందని భావిస్తున్నాను. వేడివేడి అన్నంలో కొద్దిగా నెయ్యి, టమాటా పచ్చడి వేసుకుని తింటే రుచి అద్భుతంగా ఉంటుంది. కూర కూడా వేసుకోరు, మొత్తం అన్నమంతా పచ్చడితోటే తినేస్తారు. అంత బాగుంటుంది. మీరు తప్పకుండా ట్రై చేసి రెసిపీ ఎట్లా వచ్చిందో Kalki Kitchen Teluguలో కామెంట్ చేయగలరు. Please like, share and subscribe. Thanks for watching.